ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ 1 నుంచి 15 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు కూడా 1వ తారీఖు ఆదివారం నాడు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. హెర్మిట్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ కప్స్. మీ సహనాన్ని పరీక్షా కాలంలో ఉంటుంది. కాలం పెట్టే పరీక్షలు మీరు నెగ్గుతారు. మీ సహనమే మీకు ముఖ్యమైనటువంటి వస్తువు అన్నమాట. ఈ సమయంలో మౌనంగా ఉండండి, సమయం కోసం ఎదురు చూడండి, సహాయం తీసుకోండి, అవసరమైతే కొంచెం తగ్గండి, మొహమాట పడద్దు, కొంచెం తగ్గండి, సలహాలు సహాయాలు తీసుకోండి. కొంచెం అణిగిమణిగి ఉండాలి కాలానికి. ఎవరిని ఏదైనా ఇచ్చినా ఎవరిదైనా చెప్తున్నా నో అని అనొద్దు. మీరు చేయడం చేయకపోవడం మీ ఇష్టం, తీసుకోవడం తీసుకోకపోవడం మీ ఇష్టం. కానీ గట్టిగా కాకుండా స్మూత్గా పొలైట్గా మాట్లాడండి. అలా చేయడం మూలంగా మీకు సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి. పని అయినా పని అవ్వకపోయినా కానీ మీ గౌరవాన్ని భంగం లేకుండా కాలం గడుపుతారు. ప్రశాంతంగా కాలం గడుస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. మీకు 10వ తారీఖు తర్వాత ఇంకా అనుకూలమైన కాలం వస్తుంది. ప్రశాంతమైన జీవితం గడపడానికి ప్రయత్నం చేస్తారు. అందులో మీరు సక్సెస్ సాధిస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present 7 of pentacles, future 9 of wands. పెద్దగా భారీ మార్పులు అంటూ ఏం జరగవు. గతంలో మీకు ఆర్థికంగా కొంత ఏదో ఒక అవకాశం కలిసి వచ్చి కొంత ఆర్థికమైన వృద్ధి కలిగిన సంగతి, అలాంటి స్థితి. అలాగే ఉద్యోగంలో మార్పు కానీ, ఏదైనా ప్రమోషన్ కానీ, కొంత ఊహించని లాభాలు, ఊహించని సహాయాలు పొందినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి వస్తే కొంత అనుకున్నంత సక్సెస్ రాదు, పర్వాలేదు, లోటు లేకుండా కాలం గడిచిపోతుంది. కొంచెం చిన్న చిన్న డిసప్పాయింట్మెంట్లు ఉంటాయి, ఎక్కువ లాంగ్ వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఈ మొదటి వారంలో పెద్ద సక్సెస్ రాదు, రెండో వారంలో కొంత అనుకూల వాతావరణం వస్తుంది. అందువల్ల పర్వాలేదు, లోటు లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత 15 రోజుల ఫ్యూచర్ కార్డులో కూడా కొంత ఎదురుచూపులు ఉంటాయి, పనులంత వేగంగా పూర్తవ్వవు, కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్, సామాజికంగా స్టార్. మీ కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీతో ఎవరైనా మాట్లాడినా మాట్లాడకపోయినా, సహాయం చేసినా చేయకపోయినా మీకేమి డిఫరెన్స్ ఏమి ఉండదు. ప్రశాంతంగా ఉంటారు, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు, కాలం హ్యాపీగా కాలం గడుపుతారు, అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. 3, 4 తారీఖుల్లో ఒక ముఖ్యమైన సంఘటన, మనసుకు సంతోషాన్ని కలిగించే సంఘటన, ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు పెళ్లి మాటలు ఇలాంటి ప్రస్తావనలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు పెళ్లి మాటలు రావడాలు, ఇలాంటివి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సామాజికంగా స్టార్. అనవసరంగా పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో మాట్లాడద్దు. ప్రయారిటీ చూసుకోండి. మీకు ఏది అవసరం, ఎంత అవసరం అంతే మాట్లాడండి. అవసరం లేనిది ఏది ఎవరితో ఏం మాట్లాడద్దు. అవసరమైనంత వరకే చేయండి, అవసరమైనంత వరకే మాట్లాడండి తప్ప అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసర పనులు ఏం చేయవద్దు, అనవసరం ప్రయారిటీస్ ఎవరికి ఇవ్వవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. కొంత నిస్తేజంగా ఉంటుంది, పని మీద ఆసక్తి ఉండదు, బద్ధకంగా చికాకుగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. మొదటి వారం అంతా కూడా ఓ తెలియని ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఉద్యోగంలో విసుగు వస్తూ ఉంటుంది. మారదాం అంటే మారిపోవడం, ఉద్యోగం మారడం అంత ఈజీ కాదు కదా, రావాలి మారాలి అంత ఈజీ వ్యవహారం కాదు. అందువల్ల కొంత చికాకుగానే ఉంటుంది ఉద్యోగస్తులకి. రెండో వారం నుంచి కొంత పర్వాలేదు. ఏదైనా ప్రాజెక్ట్ చేతుల్లో పోవడం కానీ, బెంచ్ మీద ఉండడం కానీ ఇలాంటివి చికాకుగా ఉంటుంది. రెండో వారం ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 4 ఆఫ్ కప్స్. ప్రయత్నం చేసినాక పెద్ద ఫలితమే ఉండదు. ఏదైనా రెండో వారమే సక్సెస్ ఉంటుంది, మొదటి వారం మాత్రం అంత అనుకూలమైన వాతావరణం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అదనపు భారం ఎక్కువైపోతుంటుంది. ఆ భారం వచ్చిందా మీరు తీసుకున్నారా అంటే మీరు తీసుకున్నారని చెప్పాలి. అదనపు భారాన్ని మీరే తీసుకున్నారని చెప్పాలి. అవసరం లేని అనవసరం బాధ్యతలు పెట్టుకుంటూ ఉంటారు. దీని మూలంగా చికాకులు, ఒత్తిడులు ఎక్కువైపోతూ ఉంటాయి. అందువల్ల భారం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీ పని మీరు చేసుకుని పక్క వాళ్ళ పనుల్లో మీరు దూరొద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Page of swords. ఊహించిన ఖర్చులు ఉంటాయి, కొంచెం ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. పట్టుదల పోయి పంతాలు పోయి డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కానీ ఛాలెంజింగ్గా పోయి డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. దానివల్ల నష్టం తప్ప లాభం ఉండదనే విషయం ఆలస్యంగా రియలైజ్ అవుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. ఏదైనా మీకు రెగ్యులర్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే <clears throat> కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. థైరాయిడ్ కానీ ఇలాంటి మందులు మానేయకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి హెల్త్ని, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా 5, 6, 7 తారీఖుల్లో ఆరోగ్యపరమైన చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Five of pentacles. ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. మీకు మొట్టమొదటి చెప్పినట్టుగానే సహాయం చేయండి, సహాయం తీసుకోండి, సలహాలు పాటించండి. బంగారం బెళ్ళకైనా గోడ చీర ఉండాలి, బంగారం బెళ్ళ గాలిలో నిలబడదు, అలా గోడ పక్కన ఉంటేనే నిలబడుతుంది. అలా సహాయం లేకుండా మనిషి ఏది ఏ పని చేయలేడు. ఒంటరితనాన్ని జయించి సహాయం తీసుకుని సహాయం పనులు చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. మీరు మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of cups. మగవారికి కొంత 4-5 తారీఖులు దాటాక కొంత అనుకూల వాతావరణం, కొంత ఎదురు చూసిన అవకాశాలు రావడము ఇవన్నీ ఉంటాయి. మొట్టమొదటి చెప్పాను కదా, మీరు గౌరవం పొందారు, మీ సహనం పరీక్షలాగా ఉంటుంది, గుర్తింపు గౌరవం వస్తాయని చెప్పిన ఆడవాళ్ళకి కనబడుతుంది. మీకుండే తెలివితేటలు కానీ, మీకుండే వాక్చాతుర్యం కానీ, మీకున్న అనుభవం కానీ వెంటనే ఉపయోగించి ఎలాంటి సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా, కుటుంబపరంగా కానీ మీకు కానీ ఏ సమస్య వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, దాంట్లో విజయం సాధిస్తారు. 5వ తారీఖు తర్వాత మీకు చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి. ఊహించిన ప్రశ్నలు, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసర విషయాల గురించి మీరు ఇద్దరు భార్యాభర్తలు బాధించుకోవద్దు. ఎవరెలా పోయినా కానీ మీకు మీరు ముఖ్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు అది ఎలా ప్రయత్నం చేయండి. ఎటువంటి అనవసర థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి బాధలు ఏం పెట్టుకోవద్దు, ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయండి. సంతానపరంగా కూడా కొన్ని కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కానీ సంతానానికి చిక్కులు, వారికి ఎటువంటి సహాయం చేయలేకపోతున్నామే అనేటువంటి వేదన మీకు ఉంటుంది. ధైర్యం ఎదుర్కోవాలి. మీకు సంబంధించి మీ పిల్లల సంబంధించిన సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోండి. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. పొరపాట్లు చేయకుండా చూసుకోండి ఏవి కూడా. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of pentacles. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of swords. ఈ చెప్పిన ఇబ్బందులు ఆశ్లేష వాళ్ళకి కనబడుతున్నాయి. మీరు ఒకసారి మీ జాతకం చూపించుకొని ఏదైనా పరిహారాలు చేసుకోవాలని చూసుకుని పరిహారాలు చేయించుకోండి. పునర్వసు వాళ్ళకి బాగుంటుంది, గుర్తింపు గౌరవం వస్తాయి, మర్యాదపూర్వకంగా ఉంటుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, పర్వాలేదు, మీ పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. పుష్యం వాళ్ళు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, జరిగేది జరుగుతూ ఉంటుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. జరిగేదని దేన్ని కూడా మీరు ఆపలేరు. ఆ విషయం తెలుసుకుని మీరు జాగ్రత్తగా ప్రవర్తించండి. నడుస్తూ ఉంటుంది కాలం అంతా కూడా. రెండో వారంలో కొంత యాక్టివ్ మోడ్లోకి వస్తుంది, మొదటి వారం అంతా కూడా కొంత స్తబ్దంగా ఉంటుంది. ఆశ్లేష వాళ్ళు మీ జాతకం చూపించుకుని ఒకసారి పరిహారాలు చేయండి, చేయించుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? పుష్యం పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు చేసుకుందాం. 5 of swords. మీరు ఒకరోజు ఉపవాసం ఉండండి. మీరు బుధవారం కానీ ఆదివారం కానీ ఉపవాసం ఉండి మీకు ఇష్టదేవత పూజ ఏదో ఒకటి ప్రార్థన చేసుకోండి, సరిపోతుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి?
Queen of swords. సూర్య దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం పటు స్వాహ. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Ace of cups. Mahalakshmi ఆరాధన చేసుకోండి. కనకధర స్తోత్రం చదువుకోండి, లేదా లక్ష్మీ మంత్రం ఏదైనా హోమం చేసుకోండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, లక్ష్మీ పూజ ఏదైనా చేసుకోండి, పర్వాలేదు. మొత్తం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, సహనంతో ఉండి మీకు గౌరవ మర్యాదలు ఎన్ని రోజులు లేకుండా ఉంటుంది. ఈ పరిహారాలు కూడా ఒకటే దగ్గర జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.